మంగళగిరిలో శ్రీకృష్ణుని మందిరం విషయంలో వివాదం చెలరేగింది. శ్రీకృష్ణుని విగ్రహం తొలగించేందుకు మున్సిపల్ అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారని సమాచారం తెలియడంతో భక్తులు పెద్ద సంఖ్యలో సంఘటన ప్రాంతానికి చేరుకున్నారు. విగ్రహాన్ని తొలగించవద్దంటూ ఆందోళన చేశారు. విగ్రహం మరోచోట పెట్టేందుకు గడువు ఇవ్వాలని భక్తులు కోరారు. ప్రొక్లైన్ ద్వారా మందిరాన్ని తొలగిస్తున్నారని భక్తులు ఆరోపిస్తూ రోడ్డుపై బైఠాయించారు. దాంతో పోలీసులు బందోబస్తు నిమిత్తం అక్కడికి చేరుకుని శాంతి భద్రతలను పర్యవేక్షించారు. ప్రొక్లైన్కు అడ్డంగా భక్తులు కూర్చోవడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కృష్ణుని మందిరాన్ని అక్కడి నుంచి తరలిస్తే సహించేది లేదంటూ భక్తులు హెచ్చరించారు. పోలీసులు, అధికారులు భక్తులను సముదాయించడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. ప్రస్తుతానికి కృష్ణుని మందిరం తొలగించడం లేదని అధికారులు తేల్చి చెప్పడంతో అక్కడున్న వాతావరణం చల్లబడింది.
యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
గత ప్రభుత్వ హయాంలో కృష్ణుని మందిర నిర్మాణం కోసం రెండు సెంట్ల భూమిని కేటాయించారని, అయితే ఈ మందిరాన్ని తొలగిస్తున్నారని సమాచారం రావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చినట్లు మందిర నిర్వాహకులు తెలిపారు.
రాజకీయ అవసరాల కోసం యాదవులని రెండుగా చీల్చడం కోసం ఇక్కడ రెండు సెంట్లు దేవాలయానికి, ఇరవై సెంట్లు కమ్యూనిటీ వాళ్ళు కేటాయించింది. కేటాయించిన తర్వాత మేము ఇక్కడ కృష్ణ మందిరం నిర్మించుకున్నాం. అదే ఆర్కే గారు వేరే వ్యక్తితో కేసు వేయించి ఆ విషయం ఇక్కడ ఎవరికి తెలియకుండానే ఆ కేసు కోర్టులోకి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత కోర్టు వారు దానికి డిసిషన్ తీసుకున్నారు. దాన్ని మేము సహకరించాం వాళ్ళకి. పక్కన దేవాలయాల్లోనే ఇల్లు ఉన్నాయి, వరద అంటే ఏమి రాదు, అది బయటికి వెళ్ళిపోద్ది వరద వస్తున్నా కూడా. రాజకీయ ప్రమేయాలు అంటే ఏమి ఉండదు.
గత ప్రభుత్వం స్థలం కేటాయించింది రెండు సెంట్లు స్థలం. దానిలో దానిలో కృష్ణుడి మందిరం కట్టుకున్నాము. కట్టుకుంటే ఎవరికో ఈడ నీళ్ళు ఆగిపోతున్నాయి వాగని ఏదో పిటిషన్ వేశారు. కోర్టు తప్పుదారి పట్టించారు. కోర్టు తీసుకున్న డి డిసిషన్కి మేము గౌరవించి, కాకపోతే కొన్ని విధానాలు చెప్పుకుంటానికి వచ్చాము. మాకు కొంతకాలం కొద్దిగా టైం ఏముండే ఏరియా సాట మేము గుడి కట్టుకుంటున్నాము, షిఫ్ట్ చేసుకుంటాము అని కార్పొరేషన్ అధికారులకు కూడా చెప్పుకున్నాము. వా కోర్టుకు కూడా వాళ్ళు తెలియపరచుకోమని చెప్పాము. అంతమించి వాళ్ళ పని చేసుకుంటున్నారండి. మేము అది గుడి ఏమన్నా డిస్పోజల్ చేస్తానికి వచ్చారనే భావంతో వచ్చాము. గుడే గుడి అయితే ఏమి ప్రస్తుతం మేమేమి కదిలివ్వండి, ఇవన్నీ తీసుకుంటామన్నారు. సరే, మీ కోర్టు డిసిషన్ ఏమి ఇస్తే అది చేసుకోండి అని చెప్పి మేము.